కేవలం ఒక షర్టు ఒక లుంగితో నా దగ్గరకు వచ్చారు, ఆయనకు ఆస్తి లేదు ఏం లేదు, నాదే ఆస్తి, నా ఆస్తి వల్లనే ఆయన డెవలప్ అయ్యారని అంటున్నారు.
చూడండి, అలా అయితే ఈ భూమి మీద ఆస్తున్న వాళ్ళకి డబ్బున్న వాళ్ళకి బాగుంటుంది, మిగతా వాళ్ళందరూ అడుక్కు తినాల్సిందే. నేను మిడిల్ క్లాస్ కుటుంబానికి చెందిన వాడిని అయితే అయి ఉండొచ్చు కాక లుంగి షర్ట్ గాడిని కాను కదా. ఇది నేను అబద్ధం చెప్పేస్తే ఆ కాలేజీలు పెట్టిన సంవత్సరాలు చరిత్ర అంతా పాతపట్నం, సారవకోట, మెళియాపుట్టి అనే ప్రాంతాల్లో 3 కాలేజీలు, పలాసలో ట్యూటోరియల్స్, ఇవన్నీ చరిత్ర ఒకటి ఉంది కదా. 90లో పెట్టిన చరిత్ర ఉంది కదా, 89 నుంచే. మరి ఇవన్నీ చేసి నేను లుంగి షర్ట్ గాడిని ఎలాగవుతాను? వాణి తండ్రి రాఘవరావు తాలూకా తల్లి మా అమ్మాల తల్లి సొంత అక్క చెల్లెలు.
ఓకే,
సొంత అక్క చెల్లెలు, దగ్గర వాళ్ళే. మరి ఈ తేడాలేంటి? నిజంగా పోనీ నాకు లేవే అనుకుందాం అనండి. ఒక మాటగా వస్తే నేను లుంగి షర్ట్ గాడిని అనుకుందాం. అది మీతో చెప్పొచ్చా? అంటే మీడియాతో అలా మాట్లాడొచ్చా? అలా అవమానపరచొచ్చా? వ్యంగ్యంగా మాట్లాడొచ్చా? తల్లిని గురించి విమర్శించవచ్చా? నీకేముంది అని మీడియా ముందే అన్నారంటే జీవితంలో ఇంట్లో 4 వాల్స్ మధ్య ఎన్ని వేలు లక్షల సార్లు ఆ ఉచ్చారణ జరిగి ఉంటుంది. నేను ఎంత భరించుంటాను, ఎంత మానసిక వ్యధకు గురై ఉంటాను, ఎన్ని ఇబ్బందులు ఇంట్లో ఎదుర్కొని ఉంటాను, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోకపోతే ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం నాకు వస్తుందో చెప్పండి. నాకు ఇప్పుడు అవసరమా?